దేనికి ఆస్తి కోసం ఆస్తి కోసమా పది నిమిషాలు నువ్వు వచ్చి నాకు ఆస్తి రాసివ్వకపోతే వద్దు చంపేస్తా అది కాదు బుల్లి అబ్బాయి నీకు చెప్పి ఆల్రెడీ పది సెకండ్స్ అయిపోయింది పెట్టే ఫోన్ నీకు మా రైస్ మిల్ ఎక్కడ తెలుసా నువ్వు అయితే రైస్ మిల్ తొందర పద

ఎంత ధైర్యం రా నా ముందే అవధిని నా సభ్యంగా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొత్తలు వస్తే కోసి కారం పెడతావు నీ అప్పుకు వడ్డీ అడుగు చక్ర వడ్డీ అడుగు పూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవ అడిగంటే మటర్ అమ్మరా ఎవరు ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు ఎమోషనల్ అవుతున్నావు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా ఐఎమ్ స్వరూప్ ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి మాట్లాడను విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాదుకున్నా ఫైనల్ హియరింగ్ నిజమా నిజమే కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తిరగేసి ఇచ్చామంటే ఇంగ్లీష్లో ఉంది ఓ చదవరా ఆడికి తిరిగి ఆడికి ఇంగ్లీష్ వచ్చు This is a mutual divorce case. Under section 13b in the year 1955, Hindu Marriage Act. Oh my god, Gopala, Gopala. How do you know that law point, sir? I did my LLB in early 1980s. Yes, sir, I was born in 1980. You are my senior, sir. Right! ఏం మాట్లాడుకుంటారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సేమ్ మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేక్ వాట్ ఎస్ అసలు ఈవిని బంధించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటిది ఈమె గురించి ఆనందకు వస్తాడు ఇకపోతే ఆయనకు ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇటు లక్ ఐడియా ఇచ్చింది ఇతం పథటిక్ ఐడి ఈ మధ్య కాలం నుండి విల్లేస్ సార్ అసలు జోనియర్ ఇట్స్ మీ వీడా యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ లేడీ సెగ్మెంట్ వర్క్ అవుట్ అవుతాదనుకున్నాం ఈ డైవర్స్ డిటైల్స్ మనకు తెలియదు కదా ఎలారా దొరికిపోయింది మన సర్ హవ్ ఎ ఐడియా వాట్ ఇఫ్ యు ఆర్ ఓకే విత్ ఇట్ ఈవెన్ నొడిలే షాన్ పట్టుకొని బెటర్ పా డూట్ వాట్ ఎ గుడ్ ఐడియా థాంక్యూ థాంక్యూ గడ్ బ్లెస్ యు గాడ్ సర్ కరెక్ట్ టేక్ విత్ ప్లస్ సర్ మేడం ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊర్చుకున్న మిమ్మల్ని నేను చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడ అమ్మాయిని వేసుకుని వచ్చాడు అది కూడా వేసుకొని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ సారీ సార్ పెద్దలు ఏదో మరి పెళ్లి చేస్తావు కదా కష్టాలు వస్తుంటే పోతుంటాయి ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా మీ విడాకులు ఎదురు తీసుకుందాం అంటే నీ విషయంలో అన్నయ్య మీరు ఇద్దరు కలిసి ఉన్నట్టు చాలు విడిపోద్దురా నాకు ఆస్తి వద్దు ఏం నాకు ఏదో చిన్న అప్పులు ఉన్నది తిరిచేద్దా చాలు ఓకే ఒగ్గో కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెట్టో కాదు కిడ్నాప్ ఏయ్ ఒగ్గో మగ్గు పగులుద్దేయ్ చూస్తానండి హాయ్స్ సార్ ఏదో చెప్తున్నట్టు చేసేయండి బాస్ ఓ బాస్ ఎస్ బాస్ గాళ్ళకి నేనే బాస్ని చెత్త ఒక ఎమోషనల్ కూల్వి లో ఐటిమెంట్ అని తెలుసు నీ మనసు వెన్న అది కరిగితే నెయ్యి అవుతది మాకు కొబ్బయితది మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు వాడద్దు సవరెల్స్ ఏంటి ఏంటి అన్నా জমাল ভাই <laughs> రౌడీ లారా ఇక్కడ కాదురా బైటికి వెళ్ళి ఉండి సంతకం పెట్టకపోతే పీక కోస్తా పీక కోస్తే సంతకం ఎలా అండి పెట్టేది అవునా నేను చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేను చూసుకుంటా దివ్య పెళ్లి మీరే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది

ఆహా నేను పైకి వెళ్ళడానికి ఎంట్రీ దొరికింది అన్నమాట హ్యాపీగా వెళ్ళి రండి లాయర్ గారు జీవితంలో తొంభై తొమ్మిది తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఎంత ఆనందం అందులో లేదు రాజా ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు మా మేడం వాళ్ళకి విడాకులు ఇప్పించిన తర్వాత నాకు ఇప్పిస్తానని చెప్పారుగా మాట కూడా ఇచ్చారు ఇప్పుడేమో అలా కుదరదు కలిసి ఉండమంటున్నారు కుదరు సార్ ఎవరితో ఇక్కడ చెట్ల మనిషి కూర్చుని ఉంటే ఎవరితో మాట్లాడుతున్నావు అంటున్నారు మీకు కనవట్లేదా ఎవరు అబ్బా మొన్నటి దాకా మీకు విడాకులు ఇప్పిస్తానని మీ చుట్టూ తిరిగారు లారీ సార్ అమ్మా సర్వీస్ దరిద్రుడు నాకు లేగ్యం ప్రొవైడ్ చేశాడమ్మా అది ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా నేను వేసుకున్నాను ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు చెప్పినాను వినేలా లేవు నువ్వేమో విడాకులు విడాకులు అంటున్నావు కమిట్మెంట్ కమిట్మెంట్ అంటున్నావు